మాసం ఏదైనా ఉన్నది అంటే అది కార్తీక మాసం అనే చెప్పుకోవాలి. మాసానం మార్గశీర్షోహం అని భగవద్గీతలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినప్పటికీ దేవాలయాలు కానీ గృహాలు కానీ భక్తి భావం వెల్లివిరిసేది ఈ కార్తీక మాసంలోనే అని అనటంలో సందేహం లేదు. శివకేశవులు ఇద్దరూ ప్రాధాన్యతతో పూజింపబడే మాసం ఈ కార్తీక మాసం. కార్తీక మాసమంతా పండగలే. బలిపాడ్యమి, హస్తభోజనం, నాగుల చవితి, ఉత్థాన ఏకాదశి, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి మరియు కార్తీక సోమవారాలన్నీ పండుగ దినములే. ఇక కార్తీక పౌర్ణమి రోజున రోజంతా ఉపవాసం ఉండి మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపములను వెలిగించి పూజిస్తారు. ఉసిరికాయను ప్రమిదవలై చేసి లేదా అరటికాడను వత్తిగా అమర్చి దీపాలను వెలిగిస్తారు. అవకాశం ఉంటే నదులలో, కొలనులలో, చెరువులలో వదులుతారు. కార్తీక పౌర్ణమి రోజున సముద్ర స్నానం, నదీ స్నానం చేయడం చాలా పుణ్యం. అయితే కార్తీక పౌర్ణమి రోజున అందరికీ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించడం సాధ్యం కాదు. ఏదో ఒక కారణం చేత కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించలేకపోతారు. అలాంటి వాళ్ళు మళ్ళీ ఏ రోజున ఏ సమయంలో మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగిస్తే మంచి జరుగుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో చేసే దీపారాధన వలన కూడా పాపాలు తొలగిపోతాయి. స్త్రీలు దీపారాధన చేయటం వలన సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. మనలోని అజ్ఞానమనే చీకటిని తొలగించుకొని జ్ఞానం అనే జ్యోతిని వెలిగించుకోవాలన్నదే ఈ దీపారాధన ఉద్దేశం. దేవాలయాలు కార్తీక దీపం వెలిగించడం, ఆకాశ దీపాలను చూసి ప్రదక్షిణలు చేస్తే మంచిది. సాధ్యమైనన్ని సార్లు ప్రతిరోజు శివనామస్మరణ, శివ పంచాక్షరిని మనసులో మననం చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. కార్తీక మాసంలో అత్యంత విశేషమైనది కార్తీక దీపం ఆరాధన. కార్తీక పౌర్ణమి రోజు విశేషంగా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేస్తారు. మరి పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించడం కుదరని వారు కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే సోమవారం రోజున కానీ, ఏకాదశి, ద్వాదశి, బహుళ త్రయోదశి అంటే మాస శివరాత్రి రోజున కానీ, కార్తీక అమావాస్య రోజున కానీ మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకోవచ్చు. పౌర్ణమి రోజున అసలు వీలు పడని వారు మాత్రమే ఈ రోజులలో మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకోవాలి.
కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించేవారు ఈ రోజులలో ఎప్పుడు దీపాన్ని వెలిగించినా ఆ రోజున ఉపవాసం చేయాలి. శివుడికి విశేషంగా పూజలు, అభిషేకాలు కార్తీక పౌర్ణమి రోజున వీలు ఉండి కూడా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించలేకపోతే అది మహాపాపం అని మన పండితులు చెబుతున్నారు. మూడు వందల అరవై ఐదు వత్తుల కోసం దీపం దీపం కోసం ముందు మూడు వందల అరవై ఐదు వత్తులను మీరు కొనటం కన్నా ఇంట్లో విభూతిని అద్దుకుంటూ చేసుకుంటే మంచిది. మీరు చేసే ఒత్తికి తెంచిన భాగం మరియు కొన ఉంటుంది. కొనను పైకి ఉంచి తెంచిన భాగాన్ని కిందికి ఉంచి వెలిగించాలి. అంతేకాని ఒత్తులను తలకిందులుగా వెలిగించకూడదు. గమనించి వెలిగించుకోవాలి. మీరు ఇంట్లో తయారు చేసుకుంటే వత్తులను మూడు కట్టలుగా కట్టాలి. అవి ఎలాగంటే నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై ఐదు అనగా నూట ఇరవైతో ఒక కట్ట, నూట ఇరవైతో ఇంకో కట్ట, నూట ఇరవై ఐదు వత్తులతో ఒక కట్టగా మూడు కట్టలు కట్టి ఈ మూడు కట్టలను ఒక కట్టగా చేయాలి. అలా మూడు వందల అరవై ఐదు వత్తులను రెడీ చేసుకోవాలి. ఇంట్లో చేసుకోలేని వారు కొనుక్కొని తెచ్చుకోవటం తప్ప వేరే ఆప్షన్ లేదు. కొని తెచ్చుకున్నా తప్పేమీ లేదు. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించే గంట ముందు ఆవు నెయ్యిలో వత్తులను నానబెట్టాలి. ఈ వత్తులను తీసే ముందు ఒత్తిని కొంచెం వత్తి తీయాలి. మీ ఇంట్లో లేదా దేవాలయంలో ఎక్కడ దీపం వెలిగిస్తే అక్కడ ముందు అష్టాదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఈ పద్మంపై పసుపు, కుంకుమ, అక్షింతలతో అలంకరించుకోవాలి. దానిపై తమలపాకు పెట్టి ఆకులో పసుపు వినాయకుడిని పెట్టుకోవాలి. ముందుగా పసుపు గణపతి ముందు దీపాన్ని హారతితో లేదా అగరవత్తితో వెలిగించుకోవాలి. ముందుగా పసుపు గణపతిని ఆవాహనం చేసి వస్త్రము, యజ్ఞోపవీతము, గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలతో చక్కగా పూజించుకోవాలి. ధూపం చూపించిన తర్వాత దీపాన్ని కూడా చూపించి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి తాంబూలం కూడా సమర్పించుకోవాలి. ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొని అక్షింతలు, పూలు వినాయకుడి పై వేసి ఆత్మ ప్రదక్షిణలు చేసి అక్షింతలను స్వామివారిపై వేసి వినాయకుడి దగ్గర ఉన్న అక్షింతలను మన తలపై చల్లుకోవాలి. వేసుకున్న తర్వాత అలానే కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా వినాయక పూజ చేసుకున్న తర్వాత మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించుకోవాలి. మూడు వందల అరవై ఐదు వత్తులను మట్టి ప్రమిదల్లో లేదా పిండి ప్రమిదల్లో దేనిలో అయినా సరే పెట్టి వెలిగించుకోవచ్చు.
ముందు ప్రమిదలో మూడు వందల అరవై ఐదు వత్తులను వేసి ప్రమిద కింద ఆకును కానీ లేదా ఇంకొక ప్రమిదను కానీ ఉంచాలి. తరువాత ఒక కర్పూరం బిళ్ళను మూడు వందల అరవై ఐదు వత్తుల మీద పెట్టి అగరబత్తితో మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకోవాలి. ఇలా దీపాన్ని వెలిగించే సందర్భంలో హరహర మహాదేవ శంభో శంకర అని కానీ లేదా ఓం నమః శివాయ అని కానీ స్వామివారి నామాన్ని జపించాలి. ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించిన తర్వాత ఆ దీపానికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల దీపానికి ధూపం చూపించాలి. అయితే చాలామంది దీపం వెలిగించక ముందే పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసి పూలను అలంకరిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం దీపాన్ని పూజించాలి. జ్యోతి వెలిగితేనే దీపం అవుతుంది. జ్యోతిని వెలిగించకుండా ముందే పసుపు కుంకుమలు పూలు సమర్పిస్తే వట్టి ప్రమిదకు పూజ చేసినట్లు అవుతుంది. కనుక ఎవ్వరూ కూడా ఈ పొరపాట్లు చేయకండి. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించకముందే పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేయవద్దు. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించిన తర్వాత మాత్రమే పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేయండి. ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించిన తర్వాత బెల్లం ముక్కను ఆ దీపానికి సమర్పించాలి. లేదా చలిమిడి, వడపప్పు, పానకం సమర్పించవచ్చు. అలాగే కొబ్బరికాయను కొట్టి నివేదన చేసుకోవాలి. చివరిగా కర్పూర హారతి వెలిగించి ఒత్తులకు చూపించాలి. ఈ వత్తులు వెలుగుతున్నంతసేపు కార్తీక పురాణం చదువుకుంటూ ఉంటే చాలా మంచిది. లేదా ఓం నమః శివాయ అంటూ ఆ పరమేశ్వరుణ్ణి మననం చేసుకోవాలి. దీపం పెట్టాక మూడు వందల అరవై ఐదు వత్తులు ఆహుతి అయ్యేదాకా అక్కడే ఉండాలి. అంతేకాని మధ్యలో వదిలేసి వెళ్ళిపోకూడదు. అలా మధ్యలో వదిలిపోతే వెలిగించిన ఫలితం ఉండదు. అందుకే గుడిలో అయితే పూర్తిగా వెలిగేదాకా ఉండలేమని చాలామంది ఇంట్లో తులసి కోట దగ్గరే వెలిగించుకుంటూ ఉంటారు. ఇలా ఇంటి దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు వత్తులు ఆహుతి అయ్యాక భస్మంపై నీళ్లు చల్లి ఆ బూడిదను తీసుకుని వెళ్ళి చెట్టు మొదట్లో ఏదో ఒక మొక్క మొదట్లో వేయాలి. లేదా నీటిలో కలిపి ఆ నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోయాలి. ఆ తర్వాత దీపం వెలిగించిన దగ్గర నీటితో శుభ్రం చేసుకోవాలి. ప్రమిదలను మిగిలిపోయిన అగరవత్తుల పుల్లలను ఇంకా మిగిలిన వేస్టులంతా కూడా తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో పడవేయాలి. అంతేకాని అక్కడే అలా వేస్టునంతా కూడా వదిలివేయకూడదు.
అలాగే అక్కడ పొరపాటున కూడా నూనె నూనె కానీ నెయ్యి లాంటివి ఒలికితే అక్కడ కూడా శుభ్రం చేయండి. లేదంటే వేరే వారు జారి పడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇలా చేశాక తిరిగి ఇంటికి వచ్చేయండి. అంతేకాని మూడు వందల అరవై ఐదు వత్తులు ఆహుతి అయ్యాక అలా అక్కడే వదిలేసి వచ్చేస్తే పూర్తి ఫలితం రాదు. ఈ పొరపాట్లు చేస్తే పుణ్యం పూర్తిగా దక్కదు. కాబట్టి ఈ పొరపాట్లు చేయకుండా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించండి. చాలామంది మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేసి దేవుడి దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. వాటిని అక్కడే వదిలేస్తూ ఉంటారు అని అవి వెలుగుతున్నాయో మధ్యలో కొండెక్కినా కూడా తెలియదు. కాబట్టి వాటిని వెలిగించేస్తే పనైపోతుంది అని అనుకుంటారు. పొరపాటున కూడా ఇలా చేయకండి. అవి ఆహుతి అయ్యేంత వరకు కూడా అక్కడే ఉండి అక్కడ శుభ్రం చేసి ఇంటికి వెళ్ళాలి. ఇది పద్ధతి. ఇంకొక విషయం ఏమిటి అంటే మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు ఆడవారు తప్పనిసరిగా చేతికి గాజులను వేసుకోవాలి. మట్టి గాజులు, బంగారు గాజులు ఇలా ఏదో ఒక గాజులు అయితే వేసుకోవాలి. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించాలి. మొండి చేతులతో వెలిగించకూడదు. అలా మొండి చేతులతో దీపం పెడితే మహాపాపం చుట్టుకుంటుంది. అలాగే పీరియడ్స్ ఉన్న టైంలో ఉన్నవారు మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించకూడదు. దీని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాగే మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు వేరే వారితో మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వెలిగించకూడదు. ప్రశాంతంగా ఓం నమః శివాయ అని గాని, హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ గాని వెలిగించుకోవాలి. అంతేకాని పక్క వారితో కబుర్లు చెబుతూ ఏకాగ్రత లేకుండా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగిస్తే పూర్తి ఫలితం రాదు. అలాగే మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించే మహిళలు లేదా పురుషులు కుంకుమ బొట్టు కానీ విభూతిని కానీ ధరించి వెలిగిస్తే పూర్తి ఫలితం దక్కుతుంది. మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు పాటించవలసిన నియమాలు తెలుసుకున్నారు కదా. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించడం కుదరని వారు ఏ రోజున మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకోవాలో, అలాగే ఏ సమయంలో వెలిగించుకోవాలో కూడా ఇప్పుడు తెలుసుకున్నాం, చెప్పుకోవటం జరిగింది ఈ వీడియోలో. ఒకవేళ మీకు కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించడం కుదరకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ వీడియోలో చెప్పుకున్నటువంటి రోజులలో కానీ వెలిగించుకుంటే, అనగా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించుకుంటే మంచిదని, శుభ ఫలితాలు కలుగుతాయని పండితులే చెబుతూ ఉన్నారు. పౌర్ణమి రోజు వెలిగించడం కుదరని వారు ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రోజులలో వెలిగించి ఆ శివుని అనుగ్రహాన్ని పొంది సకల ఐశ్వర్యాలను పొందండి.